Vyus యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.
గమనించండి
అంటే నాకంటే అందరి సంగతి నేను చెప్పను, కానీ మీకు ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. నాకు వరుసకు మామయ్య అవుతారు ఆయన. ఆయన చాలా పాపులర్, ఆంధ్ర పురాణం రాసిన మధురాపంతులు సత్యనారాయణ శాస్త్రి గారని. వరుసకు నాకు మేనమామ అవుతారు. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ప్రాంతంలో అందరికీ చదువు అని దళితులందరినీ తీసుకుని కూర్చోబెట్టి చదువు చెప్పారు ఆయన. ఆ ప్లేస్ ఇప్పటికి కూడా వాళ్ళు అలా మెమరీగా ఉంచేశారు ఒక చెట్టు కింద. అప్పటికి ఇంకా ఈ సౌకర్యాలు అవి ఏం లేవు ఆ ఊళ్ళో, పక్కా పల్లెటూరు. అప్పుడు ఆ ఊరి జనాభా రెండు వందలు.
వైజయంతి గారు,
అందుకని మేము మేము అలాంటిది చూసి వచ్చాం కాబట్టి నాకు మీరు చెప్తూ ఉంటే అయ్యో ఇంకా ఇలా ఉందా అనిపించింది అది.
వైజయంతి గారు అయ్యా ఒరే ఒరే నాయన నీ నీ కొడుకు నా బిడ్డనిస్తా అని ఒక బ్రాహ్మడు, ఒక వర్మను, ఒక శర్మను, ఒక రెడ్డిను వెళ్ళి అడుగుతారా అండి? ఇదే కులం అండి, ఇంకా పోలే కులం. ఎందుకు ఏ కులం వాళ్ళు ఆ కులాన్ని ఎందుకు చేసుకుంటున్నారు? నీ కొడుకు చదువుకుంటున్నాడు, మంచి ఏదో ఆఫీసర్ అయ్యిండు, గౌరవం ఎందుకు? లవ్ మ్యారేజ్లు అవి వేరే, కానీ వియ్యపుడిగా వెళ్ళి లేకుంటే అడగడానికి వెళ్ళి నీ నీ బిడ్డను చేసుకుంటా లేదా నీ కొడుకుని చేసుకుంటా, మా ఇంటికి ఇవ్వండి, నీ బిడ్డను మా ఇంటికి ఇవ్వండి, నీ కొడుకుకి నా బిడ్డని ఇస్తా, ఈ ఈ యొక్క సామాజిక సంబంధాలు ఎందుకు లేవు అంటే కులము ఈ దీంట్లోనే ఎందుకు చేస్తున్నారు? ఈ ద్రావిళ్ళు, ఈ వై ఏమంటారు వైష్ణవులు, ఈ ఏమంటారంటే ఇంకా ఉన్నాయి కదా నీ నియోగులు, నియోగులే కావాలి, వైష్ణవులే కావాలి, ద్రావిళ్ళే కావాలి. మన ద్రావిళ్ళేనా ఎందుకు ఇవన్నీ? పోండి గుడాలకు పోయి అక్కడ చదువుకున్న ఆఫీసర్లు, టీచర్లు, నా బిడ్డ బతుకు బాగుంటుంది, మంచిగా చూసుకోరా చెప్పి ఇయ్యొచ్చు.
అయితే
ఎందుకు ఇది జరగట్లేదు చెప్పండి?
అదే చెప్తాను, నేనేమి కులాంతర వివాహాలకి మతాంతర వివాహాలకి నేను వ్యతిరేకం కాదు.
లవ్ మ్యారేజ్లు నేను చెప్పట్లేదండి,
ఆహా, మీరు మీ మాట నాకు అర్థమైంది. ఎప్పుడైతే ఒకటండి, ఎక్కడైనా సరే మనం అనుకున్నట్టుగా రెండు విభిన్న మనస్తత్వాల మధ్యన కాపురం నడవడం కష్టం. ఒకటి చెప్తున్నా ఏంటంటే, ఇప్పుడు మీరు ఇద్దరు ఉంటారు. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఏదో మీరు అంటే ఫస్ట్ నుంచి మీరు బ్రాహ్మణ వ్యతిరేకంగా చెప్తున్నారు కాబట్టి నియోగులు అంటే అలా కాదు, ఆహా పర్వాలేదు, మీ
ఆ బ్రాహ్మణిజానికి వ్యక్తులుగా నేను బ్రాహ్మణిజానికి Brahmanism మానవీయంగా లేదు వైజయంతి గారు, ఇది మీరు ఒప్పుకోవాలి. Brahmanism మానవీయంగా చారిత్రకంగా చూస్తే లేదండి. వ్యక్తులుగా అక్కడిక్కడ ఉండొచ్చు మానవీయం, కానీ వ్యవస్థగా Brahmanism వ్యవస్థగా మానవీయంగా లేదండి.
అంటే చెప్తున్నా ఇప్పుడు మీరు
ఇది మనము, ఇది మీరు నేను ఒప్పుకోవాలి.
అంటే
నేను ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా మీరు ఒప్పుకోవాలి.
చెప్తున్నా మీకు ఏంటంటున్నా అంటే, ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ నియోగులు లేకపోతే వైష్ణవులు ద్రావిళ్ళు ఇవన్నీ పక్కన ఉంచండి, రకరకాల వచ్చి చేరే వాటిని నేను అవునను కాదనను, నేనేం మార్చడానికి నేనేం పెద్ద దేశ నాయకురాలు నేను కాదు. అయితే
కాదండి, వితిన్ వైదికుల్లో చేసుకోరు అంటే ఎంత ఎంత ఇది ఉండి చూడండి.
నేను చెప్తున్నా
ఈవెన్ బ్రాహ్మణులో కూడా ఈ శాఖలు ఉన్నాయి కదా
చెప్తా అదే అన్ని అందరి దాంట్లో ఇప్పుడు రెడ్లు అంటే పెద్ద రెడ్లు, చిన్న రెడ్లు, పెద్ద కమ్మ చిన్న కమ్మ, పెద్ద కాపు చిన్న కాపు అందరికీ ఉన్నాయి.
అందరికి. అదే ఆ కులం
అంటే నేను అనేది వాటిని ఎందుకు వచ్చాయి, ఇవి ఉన్నాయా లేవా అనేది కులం అయితే మనం సృష్టి నశించే వరకు కులం పోదండి, సందేహం లేదు. అది మనం ఎన్ని ఉద్యమాలు చేసినా, ఎన్ని మార్పులు చేసి ఎన్ని ఇవి చేసినా కూడా
పోదు, కానీ పోవాలని కోరుకోవడం తప్పు కదా.
కోరుకోవడంలో తప్పే ఉందండి. అయ్యో దాన్ని నేను అనటం లేదు. పోదని పోదు అనేది దాన్ని పోనివ్వరు కూడా రాజకీయ నాయకులు. మనం ఒకవేళ పోగొడదాం అనుకున్నా సరే దాని గురించి అనట్లా. రెండు విభిన్న ఆహారపు అలవాట్లు కానీ, రెండు విభిన్నపు ఆచారాలు, ఆచారం అంటే నా ఉద్దేశం మనం రోజు అనుసరించేవి, ఆచారం అంటే మళ్ళీ వేరేగా కాదు నా ఉద్దేశం. అలాంటి వాళ్ళు కలిసినప్పుడు ఆ కాపురం సరిగ్గా నడవదు. ఇప్పుడు మీరే చెప్తున్నారు, మీరు మీ హస్బెండ్ కూడా ఉద్యమాలు కాబట్టి మీ ఇద్దరికి ఇబ్బంది లేదు. మీరే ఉద్యమాల్లో ఉండి మీరు చేసుకున్న వ్యక్తి ఉద్యమాలకి వ్యతిరేకం అనుకున్నా సపోజ్, నేను క్యాస్ట్ గురించి మాట్లాడను, మీ ఇద్దరికి కుదరదు అది. నేను నన్ను వెళ్ళొద్దంటావు నువ్వంటే నువ్వెక్కడికి వెళ్ళిపోతావని, మీ ఇద్దరికి ఏంటంటే ఇద్దరి
అంటే అంతగా ఎదగాలి, ఎదగాల్సిన మానవీయత అంత ఎదగాలి.
వెళ్ళరండి. అట్లా ఎదగాలని మనం కోరుకోవడంలో తప్పు లేదండి. కానీ ఇప్పుడు మనకి సినిమా వాళ్ళు లేకపోతే కనుక, లేకపోతే ఇప్పుడు నేను జర్నలిస్ట్ని కాబట్టి అదే చెప్తున్నా, నేను జర్నలిస్ట్ని కాబట్టి మా హస్బెండ్ నైట్ డ్యూటీ చేసినా జర్నలిజంలో ఇది ఉంటుంది అని నేను అర్థం చేసుకోగలను. నేను జర్నలిస్ట్ని కాదనుకోండి సపోజ్, చేసుకోరండి.
అందరూ అట్లా లేరు కదండి. అన్ని ఇద్దరు డాక్టర్స్, ఇద్దరు టీచర్స్ ఇట్లా ఏం లేరు.
ఆహా, నేను అనేది అది కాదు, ఊరికే ఎగ్జాంపుల్కి ఇది చెప్పాను, ఇదే కరెక్ట్ అనట్లా. ఒకళ్ళు జర్నలిస్ట్ అవు అర్థం చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. ఇదే జర్నలిజంలోకి రాకముందర నేను చికాకు పడుతూ ఉండేదాన్ని, ఎప్పుడు నైట్ డ్యూటీలు ఏంటి నైట్ డ్యూటీలు ఏంటండి అర్థమయ్యేది కాదు నా మైండ్కి. అందులోకి వచ్చిన తర్వాత ఓహో ఇలా ఉంటుంది అని తెలిసింది నాకు. నేనే చదువుకున్న దాన్ని నేనే జర్నలిస్ట్గా కాకముందర ఏంటి రోజు నైట్ డ్యూటీ ఏంటి చికాకు వచ్చేస్తుంది, అని మాట్లాడి నేను తర్వాత అర్థం చేసుకున్నా.
అంటే ఆ సహృదయత, ఆ మానవీయత పెరగాలి
మనం అనుకున్నంత తొందర పెరుగుతుందా అండి? మనం పెరగాలనుకోవడంలో తప్పు లేదండి.
అంటే అది అది జరగాలని కోరుకుంటున్నామండి.
మంచిగా
అయితే కులం అనేది ఇట్లా ఈ హైరార్కీలో ఉన్నది, ఇది సమానత్వంగా ఉండాలని మీరు నేను ఈ సమాజానికి.
ఏమండి, ఈ సమానంగా ఉండాలని మనకు అప్పటి నుంచి కందుకూరి వీరేశలింగం పంతులు గారు కానీ ఎవళ్ళైనా బోలెడు మంది చేశారు.
ఎక్కడ ఎక్కడండి కందుకూరి వీరేశలింగం పంతులు అంటే చెప్తున్నా కాదండి కాదండి ఒక మాట ఒక మాట మాట్లాడుకుందాం.
పోనీ కాదు, పోనీ తీసేయండి, మీరు ఎవరి పేరు చెప్తే వాళ్ళ పేర్లు చెప్పండి, వాళ్ళ పేర్లు చెప్పండి పర్లేదు.
ఆయన ఏ ఏ స్త్రీలకి ఆ విద్యా బోధన చేసిండండి?
అందరూ ఉన్నారండి అక్కడ చదివిన వేరే క్యాస్ట్ అమ్మాయి నాకు, నేను డైరెక్ట్ హోమ్కి వెళ్ళాను.
ఏ కాస్ట్ అండి?
నేను పేరు కూడా క్యాస్ట్ తెలియదు అసలు, అస్సాం నుంచి వచ్చింది ఆవిడ.
ఏ కాస్ట్? లే నేను చెప్తున్నాండి, వేరే కులాలు ఒకటి అర రెడ్డి కమ్మ ఉండొచ్చు, కానీ ఎవ్వరు ఎస్సీలు లేరండి.
ఏమండి, మంచి అన్నది మాల అయితే మాల నేనవుతాను అన్నాడు Gurajada.
Gurajada అంటే ఆయన డౌటే కదా ఆయనకి. మంచి అన్నది మాల అయితే అయితేనే నేను మాల అయితా.
డౌట్ కాదండి, డౌట్గా అది మనం మనం అర్థం చేసుకోవడానికి.
అరే మరి అక్కడ ఆయన డౌట్ ఎక్స్ప్రెస్ చేసిండండి Gurajada.
ఆహాహా, పాట రాసినప్పుడు మంచి అన్నది మాల అయినప్పుడు అనేదాన్ని మాల అయితే అనేదాన్ని
అంటే కా అంటే లేదని కదా అర్థం.
మీరు ఇంకా అన్నిట్లలో నెగిటివ్ అంటే నేను మాట్లాడను.
అయ్యా వైజయంతి గారు, మీరు ప్లీజ్, మీకు లాంగ్వేజ్ తెలుసు కనుక నేను చెప్తున్నా, లాంగ్వేజ్ ధ్వని ఎట్లుంటుందో చెప్తున్నా.
అవును,
మంచి అయిన అంటే ఇది ఇది అయితే నేను కూడా అది అయితా అంటే అర్థం ఏంటి? ఇది కాలేదని కదా, లేదని కదా అర్థం.
ఆయన ఉద్దేశం అది కాదు కదా, మంచి అనేది ఇది కాబట్టి అనే ఉద్దేశం.
మంచి ఆహా మంచి అన్నది కాబట్టి కాదు, అయితే అన్నాడు, ఇఫ్ ఇఫ్ అన్నాడు.
ఆహా, ఇప్పటికి అలా కాదండి, మనము ఆ టెంపోలోకి వెళ్ళేటప్పుడు కొన్ని అక్షరాలు తగ్గించి మాట్లాడతారు.
అది లేదు, అక్కడ అసలు అర్థమే చేంజ్ అయిందండి వైజయంతి గారు, అక్కడ అర్థం చేంజ్ అయింది.
ఎందుకంటే చెప్తా, మీరు మీరు అన్నారు కాబట్టి చెప్తున్నా,
మంచి అన్నది మాల అయితే
నన్నయ్య నేను చెప్తున్నా అయినప్పుడు అంటే అది అయింది కాబట్టి అని ఎందుకంటున్నానంటే చెప్తా చిన్న ఎగ్జాంపుల్.
లేదండి,
నన్నయ్య వాడేటప్పుడు ఛందస్సు కోసం నా చెప్పినా అంటాడు. నా చెప్పినా అంటే అర్థం ఏంటి అసలు? అక్కడ ఛందస్సు కోసం నేను చెప్పినటువంటి అనే మాటకి నా చెప్పినా అంటాడు ఆయన.
అక్కడ అక్కడ అర్థం మారిందండి. మంచి అన్నది ఇది ఎందుకండి, పప్పు అమృతం అయితే పప్పు అమృతం అయితే నేను తింటాను అంటే అర్థం ఏంటి చెప్పండి?
కానీ మనం అందరినీ అలా తప్పుగా తీసుకోకూడదండి, వాళ్ళందరూ అన్ని చేశారు. అక్కడ మనకు
అంటే పప్పు అమృతం కాదనా?
మన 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 విచక్షణకు వదిలేస్తారు అది, మన విచక్షణకు వదిలేస్తారు అది.
చూడండి,
అంటే పోనీ పోనీ మీరు అన్నట్టుగా వదిలేద్దాం. ఎంతో కొంతమంది అందరూ కూడా అంటే నేను అలా కాదు, ఆహా కాదు, అంటే మీరు అలా అంటే నేను అన్నది నేను సపోర్ట్ చేసినట్టు అవుతుంది, నా ఉద్దేశం అది కాదు.
వదిలేదు, డిస్కస్ చేద్దాం. నేను సపోర్ట్ చేయట్లేదండి చరిత్రని,
మంచి అన్నది మాల అయితే అన్నదానికి అక్కడ మాల అవుతుంది అనే దానికి లైన్ చాలకపోతే ఒక్కొక్కసారి నేను ఆయన ఏ మనసుతో రాశాడో మీకు నాకు ఇద్దరికీ తెలియదు.
పదాలు చెప్తున్నాయండి కదండి.
పదాలే ఛందస్సు కోసం అక్షరాలు తగ్గిస్తారు, లేకపోతే కనుక ఆ సాంగ్లో ఉండే ట్యూన్ కోసం అక్షరాలు తగ్గుతాయి. ఒకసారి ఒక పాటలో
మాంసము మంచిదైతే మాంసము మంచిదైతే నేను కూడా తింటాను
మీరు అలా అనుకున్నారు, నేను ఇలా అనుకున్నాను. అందుకని ఎంతో కొంత సమసమాజం కోసం పాటుపడిన వాళ్ళు ఉన్నారు.
మంచి అన్నది మాంసం అయితే నేను కూడా నాన్ వెజ్ని అవుతాను అని నేను చెప్పింది అనుకోండి
అది అది మీరంటే అనండి, కానీ మామూలుగా
కదా, అంటే అర్థం ఏంటి అంటే ఈ మాంసం మంచిది కాదనా అనే కదా అర్థం వస్తుంది.
ఏమండి మీరు ఇప్పుడే వచ్చారా అండి అంటే కాదండి ఎప్పుడో వచ్చి కూర్చున్నాం అని అర్థం తీసేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు దాకా ఎప్పుడో వచ్చామనుకుంటున్నారా అని అర్థం తీయడంలోనూ ఉంటుంది.
అది వేరు, అది వేరు మేడం. అది సమాజానికి ఒక గొప్ప సందేశంగా ఆయన ఆయన రాసింది.
అందుకనే అంటున్నానండి,
మంచి అన్నది మాల అయితే మాల నేనైతా అన్నాడు. అది చాలా గొప్ప విషయం. కానీ అక్కడ డౌట్గా ఎక్స్ప్రెస్ అయింది.
అది డౌట్ అనుకోవడం ఎందుకు? ఆయన ఇప్పుడు డౌట్ అయ్యేటప్పుడు అసలు రాయడు, డౌట్గా చెప్పేటప్పుడు అసలు రాయవలసిన అవసరం లేదు.
అరే ఆయన కవి అండి, ఆయనకు ఉంది ఒక అది చెప్పే ఆయన
ఎందుకు అదెందుకు గోక్కోవడం ఎందుకైనా, లేనిపోని తిట్లు తినడం కాకపోతే అది ఎందుకు అనవసరం కదా ముట్టుకోవడం అది.
అది ఆ ముత్యాల సరాల్లో ముత్యాల సరాల్లో ఆయన ఒక ముత్యంగా మంచి అన్నది మాల అయితే అయితే అన్నాడు ఆయన.
పోనీ అందుకని ఓకే,
ఆయన ఎన్ని స్వరాలు ఎట్లన్నా మార మార్చగలడు.
మంచి అనేది మాలకి మారు రూపం అనేది ఆయన ఉద్దేశం అయి ఉండొచ్చు కదా.
ఇట్లా ఇట్లా కూడా అయి ఉండొచ్చు కదా.
అవును, నేను అదే అంటున్నాను, అదే అదే అవ్వడం కాదు, ఇదే అవ్వడం కాదు, రెండిట్లో ఏదైనా అవ్వచ్చు. Let's think positive అనేది విధంగా నేను అంటున్నాను అంతే.
అది నెగిటివ్ ఉంది లెజెండ్ గారు, నెగిటివ్ కూడా కాదు.
ప్రతిదాన్ని మనం నెగిటివ్గా చూసుకుంటే అసలు ఏది మనకి మంచి కనపడదు కదా.
అయితే మంచి అన్నది
ఇప్పుడు మీరు కింద చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, మీరు మీరు ఇందాక మాట్లాడిన దాంట్లో నుంచి ఒకటి చెప్తా. మీరు ఏదో చదువుకునేప్పుడు మీ నాన్నగారు ఏమన్నారన్నారు, నర్స్ అయితే వద్దు, అదైతే ఇది వద్దు అన్నారు. అంటే అవి తక్కువ కింద చూసారా మీ నాన్నగారు?
తక్కువ కాదు, అంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయి చూసిండ్రు ఆయన, ప్రాబ్లమ్స్ చెప్పిండు.
అదే కదా మరి అర్థం. నువ్వు అవి కాదు ఏదైనా అది మీరు అలా ఎలా అయితే మీకు అలా పాజిటివ్గా అనిపించింది, నాకేమనిపిస్తుంది, ఓహో వీళ్ళ నాన్నగారికి తక్కువ, డాక్టర్ అయితే గొప్ప అనిపించింది నాకు అనిపించవచ్చు.
మరి ఎవరు లేరు మా ఇంట్లో, నా నా బిడ్డ అంతగా పైకి వెళ్ళడము ఒక తండ్రి ఇదే కదా.
అది ఆ తండ్రిగా కోరుకోవడం మీరు అన్నారు కదా ఇందాక, మీరు అన్నది ఈ చదువు అనేది కొందరికే వెళ్ళింది అనేది దానికి అంటున్నాను నేను.
సో అట్లా అట్లా Gurajada గారు మంచి అన్నది మాల అయితే మాల నేనైతా అన్నాడు ఆయన.
అందుకని మీ నాన్నగారు అండాన్ని నేను తప్పు పట్టట్లేదు.
అది అందరు చంకలు కొట్టుకున్నారు, ఈ అయితే ఏంటి?
అది మీరు ఏంటంటే శల్య పరీక్ష చేస్తున్నారు, దీంట్లో తప్పేదో ఉంది, ఈయన ఇలా ఎందుకు అంటాడు అని.
ఆహా లేదండి, తప్పు లేదు, అయితే అని ఒక ఒక ఎక్స్ప్రెషన్ ఉంది అక్కడ,
కానీ ఏదైనా ఎంతో కొంతమంది కృషి చేస్తూనే ఉన్నారు.
ధ్వని ధ్వని ఎక్స్ప్రెషన్ అట్లా ఉంది.
ధ్వనిని మనం వినేదాన్ని బట్టి.
అయితే కందుకూరి వీరేశలింగం పంతులు అన్నారు కనుక
నేను ఆ హోంలో చూశానండి అన్ని రకాల వాళ్ళని, నేను స్వయంగా చూసింది ఎవరో కాదు, నా చిన్న మొత్తం అన్ని రకాల వాళ్ళు ఉన్నారు.
ఎస్సీలను చూశారు, లేరండి, లేరు
నా చిన్నప్పుడు మేము అక్కడికి వెళ్ళేవాళ్ళు, మాకు తెలిసిన వాడు అక్కడ పనిచేసేవారు.
లేరండి. అతన్ని అంటే నేను ఆయన తప్పు పట్టట్లేదు, ఎందుకంటే ఆయన సరౌండింగ్స్ అంతా వాళ్ళే ఉన్నారు, అన్ఎడ్యుకేటెడ్ విమెన్ ఉన్నారు.
ఏదైనా ఉండుండొచ్చు కానీ
చెప్ వినండి వినండి అన్ అన్ఎడ్యుకేటెడ్ విమెన్, ఈవెన్ బ్రాహ్మణ్ అయినా ఆయనకు తెలిసిన ఈ రెడ్డి రాజులు అట్లాంటి వాళ్ళైనా ఆయన పెట్టిండు. కానీ గూడెం నుంచి వచ్చిన ఆడవాళ్ళు ఎవరు లేరు.
వాళ్ళు రాలేదేమో, వస్తే రానివ్వలేదు అనకూడదు కదా మనం.
అయితే ఆయన నేను అనలేదు కదా రానివ్వలేదని. నేను అంటే ఆయన ఆ ఆ తన తన సరౌండింగ్ సామాజిక కులాలకి ఆయన చదువు చెప్పు, సామాజిక ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి చదువులు చెప్పింది. కానీ మేం లేం దాంట్లో అని చెప్తున్నాం అంతేగాని ఆయన మాకు చెడు చేసి ఇవి నేను మాట్లాడట్లేదు.
ఆహా, మీరు అన్నారు అనట్లేదు, లేదు ఆ మాట అనట్లేదు,
ఆయన పర్యావరణంలో ఎవరున్నారు, ఏ ఆడవాళ్ళు అన్ఎడ్యుకేటెడ్గా ఉన్నారు. ఆయన పర్యావరణం అంటే ఏంటి? అగ్రహారము, ఆ తర్వాత ఏ రెడ్డో రాజో కమ్మో ఉంటారు.
మీరు అక్కడే ఆగిపోతున్నారు అంతే.
ఆగిపోవట్లేదు మేడం, వాళ్ళు రాలేదు, వాళ్ళని పిలుచుకొచ్చే అంత అది జరగలేదు.
ఎందుకంటేనండి నేను చూసిన ఆవిడ, నే మొన్నటి దాకా బతికుంది ఆవిడ, ఆవిడ ఎస్సీ ఆవిడ, ఆవిడ అక్కడ చదువుకుంది.
ఏం పేరు చెప్పండి?
విజయలక్ష్మి, విజయ్ అని పిలిచేవారు, చచ్చిపోయింది ఆవిడ ఇప్పుడు.
ఏం ఇంటి పేరేంటి?
ఇంటి పేరు తెలియదండి నాకు, అస్సాం నుంచి వచ్చారని చెప్తున్నాను కదా.
ఏ ఊరు?
అంటే ఆవిడ ఈ చుట్టుపక్కల ఎక్కడ అది కూడా తెలియదు నాకు.
అస్
నాకు తెలియడం ఏంటంటే
బయట ఆమె ఆమె ఏం ఆమె
చెప్తా, ఆవిడకి అప్పుడు ఆ ఆ హోమ్లో వాళ్ళే, వీరేశలింగ గారి హోమ్లో వాళ్ళే ఒక మంచి చదువుకొని ఇంగ్లీష్ లెక్చరర్కి ఇచ్చి పెళ్లి చేశారు. ఆవిడ పెద్దగా ఏం చదువుకోలేదు ఇక్కడ. వాళ్ళు తర్వాత అస్సాం వెళ్ళారనమాట ఆయన జాబ్ పని మీద. ఆవిడ నాకేంటంటే ఈ అప్పటికి మాకు ఇంటి పేర్లు అడగడాలు, కులాలు అడగడాలు అసలు మాకు తెలియదు అప్పటికి, ఇప్పటికీ తెలియదు. అప్పుడు కాదు, మీరు రాగానే మీరు ఏ కులం మీ ఇంటి పేరు ఏంటని అడగడం తెలియదు.
మీరంతా మీరంతా పైన ఉన్నారు కదా, మీకు ఏం అవసరం అండి?
అలా కాదండి, అసలు ఆ అలవాటు లేదు. అది తెలుసుకుని ఏం చేస్తాం అనేది మా యాటిట్యూడ్.
లేదు అంటే
మీ కులం నాకెందుకు, మీ ఇంటి పేరు నాకెందుకు, మీ గోత్రం నాకెందుకు.
మాకు కూడా అక్కర్లేదండి, మీరు కలుపుకుంటే మాకు అసలే అక్కర్లేదు.
ఆహా, నా నా మాట చెప్తున్నా నేను, అందరినీ కాదు, నా వరకు నేను చెప్తాను.
అదే అండి,
అందరి తరఫున మాట్లాడడానికి నేనేమి ఉద్యమ నాయకురాలిని కాదు నేను.
అందరూ అంటే అందరూ అంటే వీళ్ళు ఇండివిజువల్గా
మాకు ఎప్పుడూ కూడా మేము చదువుకున్న రోజులు ఈ రోజు వరకు కూడా మీ ఇంటి పేరేంటి, మీరు ఏ కులం, మీ గోత్రం ఏంటి అని అడగాలని కూడా తెలియదు, అవసరం లేదు.
అవసరం లేదు.
ఇంటికి వచ్చారు మనిషి, సాటి మనిషి, ఆ భోజనం చేశారా, మంచినీళ్ళు తాగుతారా, గౌరవంగా చూడడం, పంపించడం, ఇది నేర్చుకున్నాను తప్పించి ఇది తెలియదు నాకు. అందుకని మీ చేత వింటున్నాను నేను.
కానీ బయట ఇది నేర్చుకున్నారు, ఓకే వెళ్ళండి మంచిది. కానీ బయట సొసైటీ వ్యవస్థీకృతంగా ఇన్స్టిట్యూషనలైజ్డ్గా ఎంత క్రూయల్గా ఉందో చూడండి. ఇది ఇండివిజువల్గా సంఘటనలుగా చూడాలండి, కానీ వ్యవస్థ ఎట్లుంది, ఏ ఏ ఆలోచన, ఏ అనుభూతి, ఏవి నడిపిస్తున్నాయి, ఏ ఏ భావజాలం మనల్ని నడిపిస్తుంది, ఇది అది ఎట్లా నడిపిస్తుంది, వ్యవస్థీకృతంగా నడిపిస్తుంది. ఇది మనం దీన్ని దెబ్బకొట్టాలి. ఈ వ్యవస్థీకృతంగా నడిచేది ఈ దుర్మార్గము, అమానవీయం, మనిషిని మనిషిని అంటుకోలేని అమానవీయమైనంత దుర్మార్గము ప్రపంచంలో ఏది ఉండదు.
అవును, అది ఎవ్వరూ దాన్ని సపోర్ట్ చేయరు,
కుక్కను పట్టుకుంటామండి, నక్కని పట్టుకుంటాం, కానీ సాటి మనిషి కులాన్ని బట్టి పట్టుకోము కదండి, కదా.
అవి అసలు అది అంగీకరించనులేండి అసలు ఆ మాటని, దాన్ని నేను తప్పనిసరిగా మీరు అన్న మాటతో అంగీకరిస్తా.
ఇప్పుడు మీరు మేము మీరు మేము కలిసి ఈ స ఈ సమాజము కొంతన్నా మారాలి, సమానత్వంగా మారాలి, మనిషిని మనిషి గౌరవించే ఒక స్టేజ్కి భారతదేశ సమాజం రావాలని కోరుకుందాం.
ఎప్పుడైనా అది అసలు ఎప్పుడు ఉన్నదే కదా, సర్వే జనా సుఖినో భవంతు అనుకునేది కూడా అందుకనే.
పేరుకే అండి
ఆహా, జరుగుతుంది కాదండి నేను అంటున్నాను.
సర్వే జన అంటే ఏ సర్వే, ఏ సర్వే జనే
ఇంకా మళ్ళీ దాన్ని మీరు డిసెక్షన్ చేస్తే నేను చెప్పను. ప్రజలందరూ సుఖంగా ఉండాలి అనేది అందరం కోరుకోవాల్సింది.
ఏ ప్రజలు సుఖంగా ఉండాలి, ఏ ప్రజలు సుఖంగా, ప్రజలంటే ఏ ప్రజలండి, ప్రజలు ప్రజలుగా లేరు, అనేక భిన్నత్వాలతో అనేక భిన్నత్వాలతోనే ఉంది సమాజం.
అందరం దాన్ని మీరు ఎవరు ఎవరు చూసే యాంగిల్లో వాళ్ళు.
ప్రజలు ప్రజలంతా ఒకే రంగు, ఒకే రూపు, ఒకే తిండి, ఒకే శ్రమ లేరు కదా.
నా
ఏ ప్రజలు
నేననేది సర్వ ప్రజలు అంటే అర్థం మన భార మన భారతదేశమే కాదు, మనం భూమి మీదే అనుకుంటాం అందరినీ.
ఇక్కడనే సర్వ
అసలు ఎవరు నాశనం అయిపోవాలని కోరుకోకూడదు.
అనుకో.
ఏ దేశం మీద యుద్ధం జరుగుతున్నా అక్కడ ఏది బాధ జరిగినా మనం బాధపడతాం, అయ్యో అనుకుంటాం.
ఇప్పుడు ఇప్పుడు చూడండి,
వాళ్ళకి మనకి సంబంధమే లేదు. మనం మన మీద యుద్ధం చేస్తున్న పాకిస్తాన్లో సామాన్య పౌరుడు చచ్చిపోయినా మనం బాధపడతాం. పాకిస్తాన్ మీద ద్వేషం ఉండొచ్చు, కానీ సామాన్యుడి మీద ద్వేషం లేదు కదా మనకి. అలాగే సరే, మనం ఎంతసేపు అయినా చర్చించవచ్చు, కానీ మీతోటి నాకు తెలిసినంత వరకు ఒక మంచి మంచి వాతావరణంతో మాట్లాడాం.
మాట్లాడండి మాట్లాడండి, ఇంకా ఇంకా ఏమున్నాయి అన్ని మాట్లాడండి, మీ ఆధ్యాత్మికాలు కూడా మాట్లాడండి, మీరు చదువుకున్న మీకు డౌట్స్ ఏమున్నా మాట్లాడండి.
మళ్ళీ ఏమండి
అయితే నేనేంటంటే అంటే ఒక దృక్పథంతో ఏ అంటే నాకు నాకు మాట్లాడాలి మాట్లాడతా నేను, ఎందుకంటే ఈ భూమిని మోసేది మేమే, ఈ శ్రమను మోసేది మేమే, ఈ సమాజాన్ని సమాజానికి చెమటని శ్రమని అన్ని పనులు చేసేది మేమే. రోడ్లు శుభ్రం చేస్తున్నాం, కక్కోసులు కడుగుతున్నాం, ఊర్లో వ్యవసాయం చేస్తున్నాము, పంటలు పండిస్తున్నాం, ధాన్యాన్ని అందిస్తున్నాం, అన్ని కులాల వృత్తులు చేస్తున్నాం. సో దాని మీద భాగస్వామ్యము, దాని నీతి, దాని న్యాయము మాట్లాడాల్సిన అవసరము ఉంది మాకే. అయితే మా మా దృక్పథంతో ఈ సమాజాన్ని చూడాల్సిన అవసరం కూడా ఉంది. ఇక్కడ ఫిలాసఫీ ఉంది, చరిత్ర ఉంది, సాహిత్యము ఉంది. ఈ సాహిత్యాలు రావాలండి. ఈ సాహిత్యాలు ఇంకా రావట్లేదు. ఈ సాహిత్యాలే మెయిన్ స్ట్రీమ్గా లేవు అండి. మీరు మీరు కోరుకునే ఒక మంచి కావచ్చు, అందరు మంచిగా ఉండాలి, మంచిగా అందరూ మానవీయంగా ఉండాలి, ఈ హెచ్చు తగ్గులు ఉండొద్దు, ఈ అంటరాంతనాలు ఉండాలి, ఉండకూడదు అని మీరు కూడా కోరుకుంటున్నారు. ఒక మామూలు మనిషిగా, ఒక మామూలు అగ్రహారం బిడ్డగా మీరు కూడా కోరుకుంటున్నారు. అగ్రహారాలు వదిలేసినా కూడా అగ్రహారాలు డ్రైవ్ చేస్తున్నాయి, ఆ భావజాలం డ్రైవ్ చేస్తున్నాయి. కానీ దాన్ని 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 కొంత చేస్తున్నారే, ఆ రెసిస్ట్ చేసే దృక్పథం కూడా అవసరం అని నేను చెప్తున్నాను.
అదొక్కటి నేను అనేది మీరు అనడానికి నేను అనేది ఒక్క మీరు అదే కాదంటున్నా నేను అనేది. ఒక్కళ్ళతోటి ఎప్పుడూ జరగదండి. నేను అదే చెప్పా.
జరగదండి, జరగదరు.
ఇప్పుడు అగ్రహారం అనే అని అనడానికి నిజంగా చెప్పాలంటే బ్రాహ్మడు అంత శక్తిమంతుడు కాదు చేయడానికి. చెప్తే వినండి, నేను బ్రాహ్మణ్ కాబట్టి అలా మాట్లాడుతున్నానని ఎప్పుడు అనుకోద్దు. శాసనం చేసేవాడు రాజు. రాజు శాసనం చేస్తే నడుస్తుంది తప్పించి బ్రాహ్మణ శాసనం చేస్తే నడవదు. మామూలుగా మనం అనుకుందాం,
మీరు ఇండివిజువల్గా మాట్లాడుతున్నారు, నేను నేను ఇన్స్టిట్యూషనల్గా ఇన్స్టిట్యూషనల్ అగ్రహారం ఇన్స్టిట్యూషనల్ అనేవి చాలా అమానవీయమైన ఇజంతోని ఈ చరిత్రలో ఈ సాహిత్యం సాహిత్యం అంతా కబ్జా చేసిండ్రండి, కళలు సబ్జా కబ్జా చేసిండ్రు.
ఇండివిజువల్గా కాదండి, ఇది వ్యవస్థగానే మా ఇన్స్టిట్యూషనల్గానే చెప్తున్నాను నేను. ఇన్స్టిట్యూషనల్గా మీరు అంటే నేను అనేది ఎవరండి కబ్జా చేయడానికి ఎవరు అండి అసలు? అది ఎవరైనా సరే ఎవరు రాసినా బాగుంటే పైకి రాదా అండి?
మాకు అనుమ ఆ వైజయంతి గారు మాకు అనుమతి లేదు, మాకు చదువుకోవడానికే అనుమతి లేదు.
ఇంకా మరి ఇంత వచ్చినా ఒకప్పటి కాదు ఇప్పుడు కూడానా, ఇప్పటికి కూడానా?
చదువుకుంటే నాలుకలు కోసిండ్రండి, చదువుకుంటే నాలుకలు కోసిండ్రు, చంపేసిండ్రు, చెవుల్లో ఆ సీసం పోసిండ్రు, ఇవన్నీ చరిత్రలో ఉన్నాయి కదా.
ఒకప్పుడు జరగలేదని నేను అసలు అనటం లేదు.
మరి అది రూపాలు మార్చుకొని ఇంకా కంటిన్యూ అవుతుంది, దాన్ని మనము బ్రేక్ చేయాలి. అసలు ఆ బ్రాహ్మణ ఇజానికి వ్యతిరేకంగా మీరు నేను పోరాడాలి, మీరు ఇండివిజువల్గా, నేను వ్యవస్థీకృతంగా పోరాడాలి. మనం మనం అందరం కలిసి అట్లాంటి సమాజాన్ని మళ్ళా తలెత్తకుండా చేయాలి.
నేను తప్పనిసరిగా మీరు అన్నదాంతో ఒప్పుకుంటా.
అమానవీయ సమాజాన్ని తలెత్తకుండా చేయడమే మీరు నేను చేయాల్సిందండి.
మానవీయంగానే ఉండాలి అనేదానికి సెంటు పర్సెంట్ మనుషులం కాబట్టి మనుషులు అంటేనే మానవత్వం ఉండాలి. ఒక్కదాన్ని మీరు అనకుండా ఒకళ్ళ వల్ల ఒక్క బ్రాహ్మణ అగ్రహారం ద్వారా మాత్రమే జరగ ఆ నన్ను అన్నారనట్లేదండి.
ఓ మీ మిమ్మల్ని నేను అసలు ఒక్కరిని ఒక్కరిని అనట్లేదు నేను.
నేను మిమ్మల్ని మన ఇద్దరం వ్యక్తిగత దూషణలు ఏం చేసుకోవట్లా. అందరూ కలిస్తేనే ఏదైనా జరిగేది. వాళ్ళొక్కళ్ళు అనడానికి ఒక రాజు అంగీకారం ఏదైనా నేనేదో ఒక రూల్ పాస్ చేస్తాను, రాజు రాజముద్ర వేయకుండా ఎట్లా ఇంప్లిమెంటేషన్ అవుతుంది? నేనే తప్పు, నేను దుర్మార్గురాలని అనుకుందాం, తప్పు మాట చేశాను నేను.
కానీ రా రాజును ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయాలి?
ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయరండి, ఎవ్వడు ఎవడి మాట విండండి ప్రపంచంలో.
రాజగురు. రాజగురువు ఎవరండి? రాజగురువులు ఎవరు?
రాజగురువు పే అదే చెప్పా, రాజగురువులుగా ఉండి ఇలా తగలడ్డారు, వీళ్ళకి వీళ్ళకి చెడ్డ పేరు వచ్చిందన్నది అందుకనే. ఇది నేను ఒక పెద్ద ఆయనతో మాట్లాడిన తర్వాతే చెప్తున్నాను నీకు మీకు నేను.
వాళ్ళు చెడ్డ చెడ్డ చేసిండ్రు కనుకనే చెడ్డ పేరు వచ్చిందండి.
చెడ్డగా అయ్యేలాగా చేసిన వాళ్ళు వేరు, అనుభవించింది ఒకళ్ళు. అది మీరు మీరు చదువుతూ వెళ్తే మీకు మీ నేనంటే ఏదో సపోర్టివ్గా అంటున్నాను అనుకోకండి. చాలా నేను కూడా ఇదే మీరు అడిగినట్టుగానే నేను అడిగాను. ఒక పెద్ద బాగా చదువుకున్న వ్యక్తి, అంటే అన్నీ చదువుకున్న వ్యక్తిని, ఒకదాని కాదు, రకరకాల వాదాలు, రకరకాల సిద్ధాంతాలు సిద్ధాంతాలు కూడా చెప్తున్నా.
చదువుకున్నా కూడా ఓపెన్ మైండ్గా అక్కడి నుంచి
అట్లాంటి వాళ్ళని అట్లాంటి వాళ్ళని అడిగాను నేను. అంటే ఇప్పుడు ఆ వ్యక్తి లేరు కాబట్టి వాళ్ళని పేరు చెప్పకూడదు, నేను చెప్పటం లేదు,
అయినా లేదండి, లేదు లేదు లేదు, ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి జరగాలి. కింద నుంచి సమాజాన్ని అర్థం చేసుకునే, అవగాహన చేసుకునే ఆ ఫిలాసఫీ రావాలి.
జరగాలండి. నే ఎస్ అవన్నీ నేను మీ మా మీ మాటలతోటి కాదనటల్లా, మీరు చెప్పిన దేనికి నేను కాదనటల్లా. ఒక్క మీరు అగ్రహారము అనే దాన్ని అనడానికి ఒక్కదానికే అంటున్నా.
అగ్రహార ఇజం అంటున్నారు.
నిజమే, అదే దాని ఒక్కదాని వల్ల జరగదు. మీరు వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేశారనకండి. వచ్చి ఒకళ్ళు చెప్తారు, నువ్వు చెప్పవయ్యా, నువ్వు చెప్తే జరుగుతుంది, పోనీ మీరు వీళ్ళే ఇన్ఫ్లుయెన్స్ చేశారని అనుకుందాం,
అది వ్యవస్థీకృతంగా జరిగిందండి.
వ్యవస్థీకృతంగా జరిగింది, అందరి వలన జరిగింది, కానీ ఒకళ్ళ ఒకదాన్ని మనం దూషణ చేయకూడదు అంటున్నా.
మాకే మను ఆడవాళ్ళు ఇట్లా ఉండాలి
ఏమండి ఒకటి చెప్పనా, మీరు మర్చిపోయాను ఇందాక మీతో మాట్లాడదామని. మన మనుస్మృతి చెప్తా, మనుస్మృతి ఇప్పుడు మనం అనుసరించేది కాదు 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 వినండి.
కాదండి, వీళ్ళంతా జరిగేదంతా అదే కదండి.
ఎందుకంటే ఎవ్వళ్ళు ఇప్పుడు నాలాంటి వాళ్ళు చెప్పడం వల్ల వాల్యూ లేదు. ఎందుకంటే నేను పెద్ద ఒక ఎస్టాబ్లిష్డ్ దాన్ని కాదు, ఎవరు చెప్పాలో వాళ్ళు చెప్పాలి. ఇప్పుడు మనం కల కలియుగంలో మనం అనుసరించేది పరాశర స్మృతి అంటారు. అమెండ్మెంట్స్ ఉంటే అది కూడా రాజ్యాంగం. మనుస్మృతి ఆ రోజులకి ఈ రోజులకి అసలు కాదు, కలవు పారాశర స్మృతి అంటారు. దీన్ని ఎవరు వినిపించుకోవట్లేదు.
అకా అకార్డింగ్ టు మనుస్మృతి మేము చదవడా రాజ్యాంగం వచ్చిన తర్వాత రాజ్యాంగము సావిత్రిబాయి సావిత్రిబాయి పూలే వాళ్ళు వచ్చి ఈ స్కూల్స్ పెట్టే వరకు ఈ శూద్రులు కానీ ఎస్సీలు కానీ
ఏం చెప్పిన ఇప్పుడు లేదది. అది అప్పటి మాట, అది ఎవరిని మూర్ఖులు ఇంకా పట్టుకున్నారండి. అంతకు ముందర నుంచి కూడా చదువుకున్న వాళ్ళు మైత్రి గార్గేయ అని బోల్డ్ మంది ఉన్నారండి. వీళ్ళు పెడితేనే కాదు,
వాళ్ళేం వాళ్ళు వాళ్ళు అస్పృశ్యులు కారండి.
అసలు కులాల ప్రస్తావన లేదు అక్కడ చదువుకున్నప్పుడు. నేను చెప్పేది అది. కుచేలుడు ఎవడో మనకి తెలియదు, శ్రీకృష్ణుడు ఎవరో తెలియదు. మరి శ్రీకృష్ణుడు మనం చెప్పినట్టుగా చూస్తే యాదవుడు బీసీ శుభ్రంగా గురువుల దగ్గర చదువుకున్నాడు కదా. మనం చదువు న్యాయంగా మనం ఆలోచిస్తే ఇవి
యాదవుల ఇంట్లో పెరిగిండు ఆయన, కానీ ఫాదర్ ఎవరు? ఫాదర్ ఎవరండి?
ఫాదర్ వసుదేవుడు
వసుదేవుడు ఎవరు? యాదవుడు కాదు కదా.
వాళ్ళది యదువంశమేనండి. వాళ్ళది యదు అంధక వృష్టి వంశీయులను వస్తుంది, అందులో యదువంశం వీళ్ళది.
యదు
లాస్ట్లో వీళ్ళల్లో వీళ్ళు కొట్టుకు చచ్చిపోతారని ఉంటుంది. సరే, ఆ కథ అంతా ఇప్పుడు అక్కర్లేదులేండి. కానీ అయినా నేను చెప్పేది అది కాదు, మనం దానికి ఒకదానికి బైండ్ అయిపోకూడదు అంటున్నాను నేనంతే. అన్నీ జరుగుతూ ఉన్నాయి, అందరూ ఒకళ్ళే కాదు చేస్తున్నది.
మేడం అన్నీ అమర్ అమరిన భాష వేరే ఉంటుంది. ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మూడు గంట మా ఆఫీస్కి ఎవరన్నా వస్తే మూడు గంటల తర్వాత వాళ్ళు లంచ్ కాకముందు ఉండే లాంగ్వేజ్కి లంచ్ తర్వాత లాంగ్వేజ్కి తేడా ఉంటుంది. ఒక ఇండస్ట్రియలిస్ట్ల మీటింగ్ జరిగింది ఆ మధ్య, ఆ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు. మూడున్నర దాకా అది జరిగిందండి వాళ్ళ మీటింగ్. మూడున్నరకు వదిలేస్తే వాళ్ళు పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు గిన్నెల మీద ప్లేట్ల మీద ఇట్లంతా పడి ఆబగా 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 కుక్కలు ఎట్లా పడితే ఒక విస్తర మీద అట్లా. అంటే వాళ్ళకు వివక్ష విచక్షణ లేదా? తిన్న తర్వాత లాంగ్వేజ్కి తినని ముందుకు లాంగ్వేజ్కి తేడా, ఒక గంటలో తేడా ఉంటేనే ఇంత జరుగుతుంది. తరాల నుంచి ఒక వనరులు అందుబాటులో లేని ఆకలితోనున్న వీళ్ళ డిఎన్ఏ, వీళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది చూడండి. ఏ ఏంది అంత అట్లా మాట్లాడతావేంది, అంత కోపం ఉంటుంది ఏంది నీకు? ఇగో ఇవన్నీ ఈ తరాల నుంచి వచ్చిన డిఎన్ఏ. మీలాగా మేము మాట్లాడలేము, కూల్గా వివరణతో మాట్లాడలేము. కోపాలు ఉంటాయి, వ్యవస్థ మీద విపరీతంగా కోపంగా ఉంటుంది. నన్ను అన్నిటికీ దూరం చేసిన వ్యవస్థ అది. అది బ్రాహ్మణులే అని మేము చెప్పట్లేదు, కానీ బ్రాహ్మణ ఇజం అయితే ఉన్నది. అంటే మనుషుల్ని అంటే ఎవరు రాసిండి మనుస్మృతి, ఎవరు రాసిండు, దాన్ని తగలబెట్టండి అంబేద్కర్ తగలబెట్టిండు.
అసలు మనుస్మృతి రాసిన వాడు మనువు బ్రాహ్మణుడు కాదు, ఫస్ట్ థింగ్ మీకు నేను చెప్పాల్సింది. రెండోది, అసలు
ఎవరు ఎవరై ఉంటారండి? మగోడా కదా, ఎవడై ఉంటాడు?
ఆయన అయితే బ్రాహ్మణుడు కాదు. నేను నేను ఎవరు అనేది నేను మర్చిపోయాను.
ఎవరు చెప్పండి?
నీకు మీకు కనుక్కొని చెప్తాను,
అంటే అంటే వితౌట్ బ్రాహ్మడికి అక్షరం మీద శాసనం మీద అంత ఆధిపత్యము ఉంటుందా అండి?
నేను మీకు కనుక్కొని చెప్తాను, నేను తెలియకుండా నేను ఆ ఫలానా నేను అనకూడదు. రెండోది
బ్రాహ్మణ శక్తులే మనువాదాన్ని రాసినాయండి. బ్రాహ్మణ మగ శక్తులు, ఆడ కూడా కాదు, బ్రాహ్మణ మగ శక్తులు, Brahmanism మగ శక్తులు మనుస్మృతి రాసినాయండి.
ఇంక వదిలేస్తాను నేను, ఇంకా డిస్కస్ చెయ్యను నేను. మీరు ఒక మనువు మాత్రం కాదండి, నేను వెంటనే చెప్పలేకపోతున్నాను.
వేరే వాడు క్షత్రియుడు రాస్తాడా, వైశ్యుడు రాస్తాడా, శూద్రులు రాస్తారా, ఈ పని చేసుకునే బహుజన కులాలు రాస్తాయా, ఎస్సీ కులాలు రాస్తాయా?
నేను
ఎవరు రాస్తే దానికి ఆమోదం దొరికిందండి?
మనుస్మృతి ఇప్పుడు మనకు అసలు ఆచరణీయం కాదు. ఒకటి
జరుగుతుంది అదే కదండి.
అది జరుగుతోందంటే నేను
బ్రాహ్మడితోని కప్పులు కడిగిస్తే మహాపాతకం అని ఆఫీసులలో ఉంటే మీరు అది ఎక్కడిది?
అది ఏమంటే అది వ్యక్తిగతం తీసుకుని ఒకటి చెప్తా వినండి, రాజ్యాంగ సవరణలు చేస్తారు కదా మీకు సెక్రటేరియట్ వాళ్ళు, మీకు తెలుస్తాయి కదా.
అది మనుస్మృతిదే కదా.
ఒకటి ఒకటి వెళ్ళిపోతే దీన్ని మాడిఫై చేస్తూ కొత్తది వస్తుంది కదా, మాడిఫై చేస్తారా లేదా చెప్పండి ఒక్కసారి.
భావజాలం అండి, భావజాలం మాడిఫికేషన్ పేపర్లో, నంబర్లో, సైన్స్లో ఉంటుంది. ఈ భావజాలంలో ఎట్లుంటుంది?
సేమ్ అలా భావజాలాన్ని నేను ఎవడి బుద్ధికి వాడిని వదిలేస్తాం.
లేదు, ఈ వ్యవస్థీకృతంగా ఉంది భావజాలం.
సరే, మీరు ఒక స్ట్రిక్ట్ అయిపోయారు కాబట్టి దానికి నేను దాన్ని కదపట్లేదు.
లేదు, నేను స్ట్రిక్ట్ కాదు, నేను నేను అశేష పీడిత మా జనుల అభిప్రాయాలతోని వాళ్ళ ఫిలాసఫీతోని మాట్లాడుతున్నా.
కాకపోతే మనం మీరు అభిప్రాయం చెప్పడం తప్పు లేదు, మీ మీరు అభిప్రాయం చెప్పడం కానీ మీరు పడిన కష్టం చెప్పడం కానీ ఎందులోనూ ఎవరు దాన్ని తప్పు పట్టరు, తప్పు తప్పు పట్టట్లేదు.
నేను ఇండివిజువల్ కాదండి, ఇది వ్యవస్థీకృతమైన కష్టం. ఇది కేవలం సుభద్రకు జరిగిన అవమానం కాదు, సుభద్రకు జరిగిన అన్యాయం కాదు, ఆ వైదేహి జరిగిన ఇది కాదు, వైదేహి జరిగిన అవగాహన లోపం కాదు, ఇది వ్యవస్థీకృతంగా ఉన్నది.
ఆహా, అలా అనటం లేదు. నేను అయితే నేను చెప్పదలుచుకున్నది, మనకి ఎలాగైతే రాజ్యాంగం మారుతూ వస్తుందో అలాగా ఇప్పుడు మనం పాటించవలసిన దాని పేరు పరాశర స్మృతి, మనుస్మృతి కాదు. ఇది మీరు మా అయ్యో ఎప్పటి మాట అండి, కొన్ని వందల సంవత్సరాల క్రితం చెప్పిన మాట ఇది, వాటిది కాదు.
అదేంటి అది కొత్తది? ఏం చెప్పిందండి పరాశర స్మృతి?
కలౌ పారాశర స్మృతి అంటారు. నేను చదవలేదు అది, నేను చదివితే చెప్తాను మీకు, నాకంత పరిజ్ఞానం లేదని చెప్పాను మీకు నేను తప్పనిసరిగా.
అదే దాంట్లో ఏమన్నా ఉంటే అది కూడా కాల పెడదాం ఓకే, ఇది ఇది చేద్దామా?
ఎందుకంటే మనకి రా కాల కూడా లేదు, ఆపేద్దాం. రాను రాను అది మారుతూ ఉంటాయి కాబట్టి సరే, దీంతో ఇంక మన ఇద్దరం ఒక చర్చ చేసామంతే మనం.
నేను ఒక నేను కంక్లూజన్ ఇస్తా అండి,
ఇవ్వండి. ఎవరిని మీరు నిందించొద్దు, నేను నిందించొద్దు, అది ఫస్ట్ ఆఫ్ ఆల్.
నేను ఇస్తా ఇవ్వండి. మీరు ఒక మంచి సమాజము, ఈ అమానవీయ సమాజం వద్దు, అందరూ సమానంగా మంచి, అందరూ సమానమైన అవకాశాలతోని వనరులతోని అందరికీ చదువులు ఉండాలి అనే ఒక మంచి కోరుకుంటున్నారు. ఏ ఇజమైనా మీకు ఉండనివ్వండి, లేకపోనీయండి.
నాకేది లేదు, లేదండి, లేదు.
సో నేను మీరు అగో ఈ ఈ సొసైటీ సమానంగా ఉండాలి, హెచ్చు తగ్గులు ఉండొద్దు, అందరికీ అన్ని అవకాశాలు ఉండాలి, మానవీయతతోని ఉండాలని మన ఇద్దరం కోరుకుందాము. ఆ సమాజం కోసము మనము అవసరం ఉంటే రాస్తున్న రాయాలి, చెప్పాలి, మాట్లాడాలి, ఆశించాలి. ఇదే మన ఇద్దరి దృక్పథం.
కరెక్ట్ అండి, ఆ మాట కరెక్ట్ తప్పనిసరిగా.
మీరు నేను కలిసి ఆ పని చేయాలి. ఓకే, ఇదండి.
సుభద్ర గారు ఇచ్చిన కంక్లూజను మంచి మాటలది. ఎవరైనా సరే ఒక సానుకూల దృక్పథంతో ఆలోచించాలి. ఎవరి పట్ల అమానవీయంగా ఉండడం అనేది అది మనుషులు చేసే లక్షణం కాదు. అందరి పట్ల సమాన భావంతో ఉండాలనేదే సమసమాజాన్ని అందరూ కోరుకుంటారు. ఎత్తుపలాలు వస్తూనే ఉంటాయి. మార్పు జరగాలని కోరుకోవడంలో తప్పు లేదు. మార్పు జరగనప్పుడు దాని మీద మార్పు కోసం పోరాటం చేయడము తప్పు లేదు. అందువలన సుభద్ర గారికి నాకు మధ్యన ఇది వ్యక్తిగత దూషణలు కాదు. ఇద్దరం కూడా ఒక విషయాన్ని చర్చించాలనుకున్నాం. ఒకళ్ళు అవునంటే ఒకళ్ళు కాదు, ఒకళ్ళు కాదంటే అవునంటేనే చర్చ జరుగుతుంది. కానీ దీన్ని ఎవ్వరు పర్సనల్గా తీసుకోకూడదు. ఇద్దరం ఒక విషయం మీద ఎవరి అనుభ అనుభవాలను వాళ్ళని పంచుకోవడానికి ప్రయత్నం చేశాం. ఇది ఈరోజు సుభద్ర గారితోటి వైజయంతి మాటామంతి. నమస్తే అండి.
ఓకే అండి, thank you అండి.
Thank you అండి.
Vyus యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.